ఫ్రెండ్స్, ఈ మీద తొందరగా సెల్లు తీసుకురా అనేది ఏం చూపించదా మళ్ళీ? ఏం చూపించినావే? కాకరకాయలు కాసినాయా?
నా కాకరకాయలను కోతులు తినేసి.
ఓయమ్మా, ఏ నువ్వు కోతుల కోసం పుట్టింది ఎవరా నువ్వే? కోతుల కోసం టమాటా పండ్లు, కోతుల కోసం కాకరకాయలు.
బాగా లావు లావు
ఇటు చూడండి ఎట్లా వస్తున్నాడు.
తినేసినాయి కోతుల వల్ల ఇంట్రెస్ట్ కూడా.
ఆయమేది నీ బిస్కెట్ ప్యాడేది మే? నీ బిస్కెట్ తినేసినావు నువ్వు.
మిరపకాయలు పెంచాలి, చూడు మిరకాయలు కొయ్యాల, ముదిరిపోయినాయి.
దండిగా వస్తున్నాయి.
మిరకాయలు, అబ్బో మిరకాయలు ముదిరిపోయాయంట ఫ్రెండ్స్.
ఆకలి జుద్దురా ఎంత ఉంటాయి.
ఇంతకు ఒక్కొక్క కాకర కూడా బతకలేదా?
ఒక కాకరకాయ కానీ
ఏ ఆకులో లేదో కాకరకాయ ఉన్నట్టుంది ఆడ బండ మీద.
ఏడా అది కూడా తినేసినదే. కోతులు తినేస్తున్నాయి ఫ్రెండ్స్, ఏముండి ఎట్లేదు. వంకాయలు అది మొగ్గలే, అది పిందె కానీ చూసిన నేను దాన్ని.
అద్దద్దద్దా ఎంచిగ్గా కనిపించింది చూడు, అద్దిగండి. వర్రే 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 దండిగుండే పెరకాకుమా దా. సరే సర్లే నువ్వు పీకాకు.
చూపిస్తా.
సో మళ్ళీ వంకాయలు ఏమి ఎత్తలాడుతున్నట్టుంది. ఏమ్మా వంకాయలు ఉన్నాయా?
వంకాయలు కూడా తినేస్తున్నాయి స్వామి ఎలకలు. జరుగునా
అరే ఎలకలు కోతులు పందులు తప్ప మనుషులకేం పెట్టవా?
అద్దమ్మా
కాస్తున్నాయి కానీ కింద అట్నే పెట్టి ఫ్రెండ్స్. ఏంటంటే ఎలకలు పైన మనం చూస్తే ఇదో మీకు అవి చెప్తా చూడండి, ఇదంతా ఇట్నే ఉంటుంది కానీ లోపల లొట్ట ఉంటుంది.
పచ్చిమిరకాయ అబ్బో.
ఈజీగా మనకు పావు కేజీ మిరపకాయలు వస్తాయి. ఇదిగో రాయే గో. ఇప్పుడు దాన్ని చూసిన మంచి వంకాయ అనుకోద్దు, అన్ని పిందెలు వచ్చినాయి,
బిస్కెట్ పెడితే తింటుంటాయి.
మొత్తం పిందెతో ఉంది చెట్టు మొత్తం.
అర్జుడు ఎలకల కోసం బిస్కెట్లు ఎచ్చా అంట వంకాయలు తినకుండా. తెలివి ఎక్కువైపోయింది అబ్బా నందగానికి.
ఏంటంటే మనం పచ్చిమిరపకాయలు బాగా ముదిరినాయి, ఇంకా ఇప్పుడు కొయ్యాలంగా తినండి.
తరువా
అవుతారు కదా, ఆడ అమ్మ ఏదో వచ్చింది చూసినాక పోదాం. బో ఈమె ఒకరు పట్టుకాల ఒకరు కొయ్యాలనా దేవుడా. తల్లి బిడ్డ కలిసి ఇప్పుడు పచ్చిమిరపకాయలకు వస్తున్నారు.
అది కాదు.
ఆడ మాకు మా చేను పోయే దావలో పచ్చిమిరపకాయలు తోట ఉంది ఫ్రెండ్స్.
వాళ్ళకి మచ్చుగా తెలుసు, రోజు చూస్తున్నారు వాళ్ళు.
చెట్టు కాయలు కోసుకుందాం అనుకుంటే సురేంద్ర వద్దులే అంటాడు. నల్ల మిరపకాయలు
ఆయన ఎన్నిసార్లు చెప్పినాడో పెట్టించుకోపోన్నా ఒక 2 కేజీలని వేసుకోపోన్నా అంటాడు. ఏం చేస్తావులేనా స్వామి అని నేను నమ్ముకొచ్చా.
ఏ మిరపకాయలు అమ్ము, మిరపకాయలు అమ్ముతారా వెన్సి ఇప్పుడు?
మిరపకాయలు ఇటు కింద పడబట్టి అవి కూడా బతుకుతున్నాయి ఫ్రెండ్స్, లేకపోతే మిరపకాయలు కూడా అయిపోయింది.
వెన్సి ఎట్ట అమ్ముతావు అమ్ము? అది మా అమ్మమ్మ ఒకసారి, ఒకసారి, ఒక్కసారి అను మా, మిరపకాయలు అమ్మ, మిరపకాయలు అను. ఓ, ఇటు చూడు.
అది వద్దు పోరా. అది వద్దులేరా నందు, అతికం చేయకు.
కొడతాదంట టైమింగా.
కొడితే చింపిడి గుడ్డు.
ఓ.
పాలను తీసుకున్నారా?
చూసిన అంత. ఇట్రా అత్త, అట్టే ఆడిపోతున్నావు?
ఆడ కోసుకుంటా.
ఇట్టే, ఇట్టేరా. చిన్నగా రా, కొమ్మలు ఇరిగిపోతాయి నందు. సో వాళ్ళ అమ్మ ఏకుందని చెప్పి వానికి వాడే కోసుకుంటున్నాడు.
ఏం కోసుకుంటున్నాడు?
మిరపకాయలు.
నాకు నాలుగు ఏంట్రా?
గుల్లి నన్ను అవి పెద్దటి కోయాల. అవతల ఉండే చూడు పెద్దవి.
ఏడ? ఏడ పెద్దవి ఉన్నాయి ఏంటంటే?
మిరపకాయలు ఎత్తా అబ్బా సామి, నువ్వు ఒకదానివి. పెద్ద ఉండే పిల్లోని ఏదో.
తాజాగా కాస్తే.
యాడ ఎలకలు కోతులు తిన్నికి సరిపోయింది. కాకరకాయలు, నాలుగు కాకరకాయలు అంటే నాలుగు కాకరకాయలు తినేసిన ఇప్పుడే. నాలుగు కాకరకాయలు ఒకరోజు, ఒక చూడు, ఒకరోజు కూర ఐదు.
అదే. గులాబు నాకన్నా ఇయ్యమ్మే పెట్టుకుంటా.
తీసుకోరు, ఎవరు తండ్రిని తీసుకోమంటున్నా చెట్టు.
నా చెట్లు కాడ ఇట కాస్తుంది బాగా.
తెంచి పోయేటప్పుడు.
నేను పట్టుకున్నా కూడా బ్రహ్మాండంగా వస్తాయిలే చెట్లు.
ఎవరు చూసినారు? మేము కోసి ఇచ్చాం, మాకు కాస్తాయి. ఏదో ఒకటి, అది కావాలంటే అది కోసి ఏం ఎత్తకు పో.
అట్టయితే తగలను కూడా తగలను.
నేను ఎవరిని కోయి, నిన్న మాట చెప్తున్నా.
కాదు. చేతులు నాకు తెలుసు.
ఒకసారి ఆ చెట్టు ఇప్పుడు అంత బాగుంది కదా, ఎవరు కోసినారు తెలియదు. చూడు, కొమ్మ కొమ్మలు అన్నీ ఎండిపోతున్నాయి, కుళ్ళిపోతున్నాయి, వాడిపోతున్నాయి. మొగ్గ మొగ్గ చూడు, మొగ్గ ఇచ్చుకోకుండా అట్టట్ట కుళ్ళిపోతుంది.
మా కోడలు కోసింది అనుకో, పెరిగే చెట్టు.
పావు కేజీ అంటే దాని జాచి ఉంటాయి పావు కేజీకి.
పావు కేజీ జాచి ఉంటుంది.
ఎన్ని చెట్లు ఉన్నాయి? ఒకటి,
నాన్న, అత్తలు వాళ్ళని చూపించు.
మూడు, నాలుగు.
సరే, సరేలే, నా కొడుకే చూపించా అంట, మేము పోతున్నాం.
కాకరకాయలు చూపించండి వాడు.
దా.
మట్టికాయ చెట్టు, చిక్కుడుకాయ చెట్టు నాటుకోవాలంటే.
చిన్నగా, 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 చిన్నగా. ఓ నాన్న. దొరికిందా? పీకాకరి, పీకుతున్నారా? పీకుమే, పీకు. చిన్నటివి కాకు, లావుటి లావుటి, అదో ఆమె లావుటివి కరి. మట్టి పోసింది అమ్మి. ఏం కాదులే, పాప కాదు. స్నానం చేయి, ఇంటికి పోయి. నీకే దొరుకుతున్నాయి అన్నీ. ఏమ్మా? ఏం పాము?
ఇంగరా తీసుకురారి. ఆఖరికి ఆయమ్మ కూడా భయపడించింది నేను. పారి పారి పారి, ఇంక వారి పోయి పెద్దమ్మకి ఇవ్వమ్మా, అమ్మకి రాది, ఏ అక్కకి రా, ఏ అది తీసుకుపోతురా ఎన్సే వానికంటే తీసుకుపో. ఆగే స్వామి, ఒక రోజు కన్నా దొరుకుతాయి చూచ్చా, ఒక రోజు కూరకాయ కూర కన్నా. వాడు ప్రణయ్ గాడైతే పోయే అమ్మి నన్ను తీసుకోవచ్చని చూడు అంటున్నాడు. చిన్న చిన్నగా చిన్నగా ఇదో.
ఏ పొద్దు పోవాలి గడ్డికి. చెట్టు చంపేస్తారు మళ్ళీ కాయనకు ఉంటుంది అది ఇంకా.
పారి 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 పారి, ఇంకా వారి. ఇంకా రేపు కూరకు చేయ, కాకరకాయ కూరకు చేయ రేపు ఇంకా.
ఆ.
ఇదో.
ఇది ఒక్కడికేనా?
ఏ నువ్వు అచ్చుకు మచ్చుకైతే ఆరు ఆరు కాకరకాయలు దొరికినాయి. బెయ్ ఒరే దాము పికాకు పికాకు రా. పారి పారి.
కాకరకాయలు ఇదే దీంట్లో పోయి ఆరు ఉంటేనంటే అర్ధ కేజీ.
బా సరిపోతాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇవి మన గార్డెన్ లో కాసినటివి. ఇవి ఏంటంటే మా ఇంటి పక్కన చెట్టు పడింది అనమాట. ఆ చెట్టు నేను ఇంటి వెనకాల చెట్టు మొత్తం మిగేటప్పుడు అది తీసేయలేదు, దాన్ని కాయలు కాస్తుందని. ఆల్రెడీ ఒకసారి వండుకున్న దానికి. ఇది రెండో కోత,
దండి ఉంది, దండి ఉంది.
దానికి రెండో కోత అనమాట. ఎన్ని వచ్చినాయి? ఆరు వచ్చినాయి. ఆరే పొద్దున్న నందు కూడా ఒకటి కోసిండు లోపల.
ఆ పెద్ద ఉందా, లేకపోతే దాక్కుంది.
వాళ్ళు చూడు ఎనికిలా, వాళ్ళు చూడు ఎనికిలా.
చెట్లకి నీళ్ళు పెట్టాలబ్బా.
వీడియోలు తీసుకొయ్యే బాగుపడతావని చెప్తుంది నా బిడ్డ నీకు.
నేను నాన్నకంటే అబ్బ దిబ్బ అంటే హ్యాపీ సోలో చేయడం. ఏం చెప్తున్నావు మా సొంత చదువుతున్నా? ఏం చెప్తున్నా?
Okay, hi friends, welcome to Surendra Allagadda. మొత్తానికి అయితే ఈరోజు ఏంటంటే మా వదిన రొట్టెలు చేస్తుంది. సో ఈ రొట్టెల్లోకి ఏం చేసిందంటే ఫస్ట్ వేడి నీళ్ళు వేస్తుంది. ఇంత రొట్టె పిండి బాగానే దాచిపెట్టినవే, ఎన్నాళ్ళది రొట్టె పిండి?
సంవత్సరంది.
అర్రే నేను రెండేళ్ళది అనుకున్నానే.
బలం ఎక్కువ ఉండాలని.
కొడు కొడు, గట్టిగా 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 ఎయ్.
ఆడ పెట్టొచ్చిన బయట
ఏంది?
కొంచెం రొట్టె ముక్క నీళ్ళు ఈయన పెట్టమా?
ఎందుకు పెట్టించినావో?
ఏమబ్బా.
ఇంతకు జీవితాంతం చూస్తుండడం లేకపోతే ఎప్పుడన్నా రొట్టె చేసేది ఉందా లేదా?
చేతులుగా నేను చేతులు.
చేతులుగా లేయా? దేనికి?
శర్మ చేపల కూర చేసేటప్పుడు అదేంటి ఎత్తు ఉందని చేయి పెట్టి ఒత్తిన గ్యాస్ పెట్టి.
ఆ, ఆ. కింద మంట పెట్టి పైన చేతి వత్తుతున్నావు. నువ్వేనా సాయిబాబా అనుకున్నావే?
అది మూడేళ్ళు కాన్ని కొబ్బరి రొట్టె బాగా
మా వదిన కాల్చింటే రెండో రెండో అవుతున్నట్టున్నాయే.
పొయ్యి మీద అంటే వండొచ్చు.
నువ్వు పొయ్యి మీద అంటే ఎండ పెడుతుందంటివే.
ఎండ పెడుతుంటే ఎండలో కూర్చొని కాల్చాలి, నా కింద కాలుతుంటే పైన కాలుతుంది.
బౌ ఏంది ఎగిరెచ్చిందే?
ఎగరకు రావద్దా చెప్తా. దాన్ని ఏ తెచ్చువా, ఆమెను ఏమన్నా తెచ్చువా?
ఆమెనేం తీయంలే, రొట్టెని తెచ్చాం మేము మొత్తం.
ఏమాట?
రొట్టె చేసే చూపించినాం వాళ్ళకి. సరే,
మనకి పడలేదులే.
అందం తెచ్చలేరు ఆఖరి.
చూడాలి బాగా వేస్తావు. నేను నేను ఇంటి బాగుండే ఇంటికి ఇంటి మీద రొట్టె కాల్చుకొని తింటున్నాను అనుకోను.
తిప్పు తిప్పు.
రొట్టె తట్టేది బాగా చూపిద్దాం అనుకుంటే ఏందో
ఇది ఇంకా కాలలే.
రొట్టె తిప్పే నీకు కూడా చేత కాదు వదిన. ఏం చేద్దాం వదిన నీ చెల్లెల్ని? అనవసరంగా నాకు గొంతుకు వచ్చినారు మీరు అందరూ కలిసి. నీ చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేసినారు.
ఓయమ్మ, ఎవరు ఎవరు వాళ్ళందరా?
అర్జున్ నీ పేరు చెప్పి రొట్టె కూడా సొట్టపిట్లు పోతుంది.
ఎవరు వచ్చారు ఇంటికాడికి?
మీ అమ్మ మీ నాయన.
మా నాయన అంటే అసలు చేసుకోకపోయింది నేను.
నందు మింద పడుతుందంత నందు.
తర్వాత ఆడంటే ఆడలేమ్మా.
అసలు ముందు ఇయ్యకపోయింది వాళ్ళ నాయన, మా నాయన అసలు ఇయ్యకపోయింది వీళ్ళకి.
వాళ్ళ నాయన వాళ్ళు చక్కర ఉంటే అసలు నిన్ను చేసుకోకపోతున్నారు వాళ్ళు.
ఎవరు వాళ్ళు చేసుకోమని ఎప్ప చేసుకుండు. నేను అసలు చేసుకున్నాను ఎప్పనే
శుభ్లా వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన కలిసి నిన్ను చేసుకోకపోతున్నారు.
చేసుకోకమని, నేను అప్పుడే చేసుకోకమని చెప్పలే.
నా లెక్క అందాస్.
అంటే వాళ్ళమ్మ వాళ్ళ ఆయన అంత తోపేమో.
తోపు కాదు.
మళ్ళీ నువ్వు పెట్టమని తెలుసా? మేము అంత దిక్కులేని వాళ్ళం, వాళ్ళు అంత దిక్కున్న వాళ్ళు, నేను నిన్ను చేసుకోకపోయింది అంటే అవసరం వచ్చే బస్సు గాడిదకాలు పట్టుకుంటాడంట అట్టా.
నేను అనుకుంటా. ఇంక నువ్వెట్టా గాడి కాలు కాదు మే తిక్కమహందానా ఓట్లు చేసుకొద్దు వాళ్ళందరూ మన చేసుకుందిరా అనుకుని లెక్క అయిపోయిందా చేసుకునేది అయిపోయిందా
మన అంతటోళ్ళు అంటే అస్సలు అస్సలు
యూ సిల్లర్, నువ్వు సిల్లర్ నేను మీ ఎక్క చెప్తుంది. నువ్వు గమ్ముకుండు ఫస్ట్.
తన్ని తన్ని ఎట్టుంది, తన్ని లేడు ఏం లేడు, ఎందుకు రైమింగ్ చేసుకుని కట్నం లేదు ఏం లేదు అని
ఇంకా
అది వాళ్ళమ్మ అనేది ఆల్రెడీ
ఎదురు కట్టం దొబ్బినావు 10,000 నువ్వు.
ఆ మాట అనేది వాళ్ళమ్మ ఆల్రెడీ.
నా కష్టార్జితం క్రికెట్లు ఆడి సంపాదించిన 10,000 తెగి.
లేదని కాదు, అందం లేదని.
అది కాదు, అది కాదు వదినే, క్రికెట్లో ఆడి పెట్రోల్ పోయినప్పుడు దాచిపెట్టుకునే 10,000 లక్క దొబ్బేసినావు నువ్వు. 10,000 లక్క దొబ్బేసినావు ఎదురు కట్నం.
సర్లే, ఇప్పుడు అవన్నీ ఆడ అవసరం లే నాకు.
లేకపోతే నేను సంసారం చేసుకుంటున్నా, చేసుకోలేదా అది చెప్పు.
అబ్బా
వాళ్ళ అమ్మ ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎన్ని ఉండదు, వాళ్ళ అమ్మ ఎంతమందితో సంసారం చేయించుకుంటుందా ఇంట్లో, ఏ కోడలతో సంసారం చేయించుకుంటుందా, అది మెయిన్ పాయింట్.
నువ్వు లేవు ఇప్పుడే, నువ్వు వాడలేవు. నువ్వు మా అమ్మ గురించి, నువ్వు మా అమ్మ గురించి మాట్లాడంత లేదు నీకు.
లేదు కాబట్టి నీ లేదు మీ అమ్మలో అసలు.
ఉన్నానా?
నాగేంద్ర కూడా అనింది అదే మాట.
సర్లే సర్లే, కానీ ఇంత రొట్టె ఎంతవరకు వచ్చింది? రొట్టె నెక్స్ట్ రొట్టె నువ్వే తట్టాలా?
నేను తట్టలేదు, నా చేతులు కాదు.
మాట్లాడతావా? నోరు కారలే, పండ్లు కారలే.
నోరు కాలినప్పుడు మా అమ్మో, నోరు పూసుకుంది, నోరు కాలింది.
సో మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్, రొట్టె చేస్తాడు. నెక్స్ట్ సుబ్బు తడుతుంది. ఏయ్ పిసుకు, నెక్స్ట్ రొట్టె నువ్వే తట్టాల్సింది. ఇంకా అది చూడు వదినే, దాని మీద నిలువచ్చింది.
ఏమో చేస్తుంది చెయ్యి. పిండి అయ్యే రొట్టెలకు రొట్టెలకు కావద్దా? రెండు రొట్టెలు సరిపోతాయా? పిల్లలు గొల్లలు ఉన్నాయి వాటిని.
నాకు అక్కడ సగం రొట్టె పెట్టి వచ్చినట్టుంది.
వాడిని పెడతామని వాడు ఆకలి అవుతుందంటే.
ఇదేం పిండి, అదేం పిండి?
ఇది బచ్చాల పిండి,
పిండి.
అది జొన్న పిండి.
ఏం పెన్ను వాళ్ళకు వచ్చిందో. పిల్లలు ఏందో బయట ఆడుతారు ఏదైతే అదే.
తింటా.
ఒరే నీకు వడ్డేసి ఇచ్చొచ్చిన.
ఓకే ఫ్రెండ్స్, మా అక్క అయితే రొట్టె కాల్సింది. నేను వెళ్ళి చేపల కూర చేసిన, అది పిల్లలు తినిపించడమే అనమాట. సో వాళ్ళు పిల్లలు తినిపిస్తున్నారు. మా అక్క నన్ను కేకేస్తుంది, తొందర రా పెన్నం దాని కాడికి రా, రొట్టె పెన్నం కాడికి రా అని. సో ఏంటంటే నేను వాడికి పోతున్నాను.
ఏం చేస్తావమ్మా? మంట
బాగుందా? అంత పెడితే ఆమె తిప్పిద్దా నువ్వు.
కడు.